హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా సిక్స్టీ సిక్స్ ఫీట్ జెడ్పీ రోడ్డుకి మంచిగా ఒక కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ కలిపి ఉన్నటువంటి ఒక నూట అరవై గజాలలో జీ ప్లస్ టూ ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అనేది మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఇది మెయిన్ రోడ్డుకి వచ్చేసి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి హౌస్ ముందు వచ్చేసరికి sixty six feet Z P road commercial property అండి. ఇది వచ్చేసరికి మనకి మొత్తం నూట అరవై గజాలలో మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీకు ఇది ఒకటి ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది వీడియోలో ప్రొవైడ్ చేస్తాను, ఇది మీరు గమనించగలరు. మీకు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఎలాంటివి ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకి జెన్యున్ మనకి ఓనర్ ప్రాపర్టీ. మనకి ఈ హౌస్ మొత్తం వచ్చేసి దగ్గరుండి ఓనరు మనకి వాళ్ళకి నచ్చిన విధంగా హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. Just two and half years old house అనమాట. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ ఈ హౌస్ మొత్తం చూసేద్దాం. తర్వాత ఈ హౌస్ ఎక్కడుంది ఏంటి అనే వివరాలు అండ్ ప్రైస్ వివరాలు క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Audio Jungle.
ఇక ముందుగా చూస్తున్నారు కాబట్టి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఓనర్స్ ఉన్నటువంటి పోర్షన్లో మనం టూ బిహెచ్కే ముందు అయితే మనకి ఉన్నామండి. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ డోరు. మనకి ఇది మొత్తం టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారుగా, మంచి క్వాలిటీ డోర్ మేటింగ్ అయితే చేశారనమాట. మనకి ఇక్కడ లోపల చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ లో వచ్చేసరికి మనం మొత్తం సోఫా సెట్లు ఇక్కడ చూస్తున్నారు కానీ ఫోటో ఫ్రేమ్ వాల్ కూడా డిజైన్ చేశారు. మనకి వాల్ కూడా మంచిగా కలర్స్ అయితే డిజైన్ చేశారనమాట. మంచి టేస్ట్ తోటి అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే మనకి లోపలికి రాగానే ఇక్కడ చూసుకోండి, ఒక బ్యూటిఫుల్ వాల్ పెయింటింగ్ అనేది డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వాస్తు ప్రకారం మనకి ఈశాన్య మూలలో మనకి దేవుడి గుడి అనేది ఉండడం అనేది మనకి ఒక సెంటిమెంట్ గా చూస్తుంటారు. దానికి వీళ్ళు దగ్గరుండి వీళ్ళు ఇష్టంగా మనకి ఇగోండి ఇక్కడ వచ్చేసరికి ఈశాన్య మూలలో మనకి పూజ రూమ్ అయితే డిజైన్ చేసుకున్నారు మొత్తము. ఇది వచ్చేసరికి ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా మనకి పూజ రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నార్త్ డోర్ ఇంకొంచెం ముందరకు వస్తే రైట్ సైడ్కి వచ్చేసరికి నార్త్ డోర్ అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకు ఒక హ్యాండ్ వాష్ బేసిన్ ఒకటి ఉంటుంది. లోపలికి వెళ్తే మనకు ఒకటి కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ దివానా స్పేస్ అన్ని కూడా చూడండి, విండోస్ మనకి మొత్తం ఈ వుడ్ వర్క్ మొత్తం దగ్గరుండి మంచి టేస్ట్ తోటి అయితే డిజైనింగ్ చేయించుకున్నారు. చూస్తున్నారు కానీ ఎంత బ్యూటిఫుల్ గా ఎల్ఈడి లైటింగ్స్ అయినా కానీ మనకి వుడ్ ఫ్రేమ్ ఉన్నటువంటి కలర్స్ మనకి మంచి మ్యాచింగ్ కలర్స్ తోటి అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి చూడండి, ఆర్చ్ లాగా ఒక మంచిగా ఫ్లవర్ పాట్స్ పెట్టుకొని మంచిగా డిజైన్ చేసుకున్నటువంటి ఆర్చ్ అయితే డిజైన్ చేశారు. ఇంకా టీవీ యూనిట్ కూడా చూసుకోండి, మనకి అబోవ్ మనకి హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా ప్లేస్ చేసుకునేంత స్పేషియస్ గా మనకి ఇదైతే ఉంది. ఈ హౌస్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసరికి twenty five into fifty seven point eight size తోటి మనకి నూట అరవై గజాలలో ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక మనం ఈ హాల్లో నుంచి మనకి కిచెన్కి వెళ్ళేటువంటి ఇక్కడ ఏరియా ఏదైతే చూసుకుంటున్నామో ఇది వచ్చేసరికి మంచిగా డైనింగ్ సెక్షన్ అనమాట. మనకి సిక్స్ టేబుల్స్ చైర్ అనేది ప్రెసెంట్ చాలా స్పేషియస్ గానే ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకి చూస్తున్నారుగా మనకి ఓవరాల్ గా కిచెన్ మనకి ఫుల్ ఫర్నిషింగ్ తోటి మనకి హౌస్ అయితే చేస్తున్నారు అనమాట. మొత్తం ఇదిగోండి వుడ్ వర్క్ వుడ్ వర్క్ మనకి ఇది వచ్చేసరికి యూ షేప్ లో మనకి కిచెన్ ప్లాట్ఫామ్ మనకి ఈజీగా మనకి ఇది మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ అయితే చేశారనమాట. మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఉంది. అలాగే మనకి చూస్తున్నారుగా మనకి టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేశారు. మనకి వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఒక ఈ త్రీ త్రీ మెంబర్స్ ఈజీగా కలిసి వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే మనకైతే అవైలబుల్ లో ఉంది. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, మనకి మనం ఏమైనా థింగ్స్ పెట్టుకోవడానికి మనకి మంచిగా కబోర్డ్స్ అనేవి డిజైన్ చేసి పెట్టారు. ఇక మనం ఈ రెండు master bedrooms and children's bedrooms కూడా చూసేద్దాం. ముందుగా మనం చూస్తున్నటువంటిది వచ్చేసరికి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫుల్ మొత్తం వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారుగా కింగ్ సైజ్ బెడ్ తోటి మంచి స్పేషియస్ గా అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ఇక్కడ చూసుకోండి, మంచి ఒక ల్యాప్ మనకి ఇక్కడికి వచ్చేసరికి మనకి ల్యాప్టాప్ పెట్టుకునేటువంటి ఒక డ్రెస్సింగ్ టేబుల్ ల్యాప్టాప్ తోటి ఫిక్స్ చేసి ఉన్నటువంటిది అయితే ఉంది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెం చూడండి వుడ్ వర్క్ మనకి పైన fall ceiling with L E D lights తోటి మనకి డిజైనింగ్ అయితే చేశారు. ఇక్కడ ఈ బెడ్రూమ్ కి వచ్చేసరికి మనకి కొన్ని వార్డ్ బోర్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. ప్రెసెంట్ మనకి మంచి స్పేషియస్ గా వార్డ్ బోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి దీనికి వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి మనకి బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. అలాగే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ ను కూడా చూసేద్దాం పదండి. ఇక మనం గనక చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ కూడా సేమ్ యాజ్ యూజువల్ గా మనకి ఇగోండి చూస్తున్నారుగా మనకి మంచిగా డ్రెస్సింగ్ టేబుల్ విత్ మనకి ఇగోండి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. వెల్ ప్లానింగ్ తోటి దగ్గరుండి వుడ్ వర్క్ అయినా హౌస్ కన్స్ట్రక్షన్ అయినా దగ్గరుండి కన్స్ట్రక్షన్ అయితే చేయించుకోవడం జరిగింది అనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఎల్ఈడి లైట్స్, ఫాల్ సీలింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సేమ్ యాజ్ యూజువల్ గా దీనికి కూడా మనకైతే వుడ్ వర్క్ అనేది కంప్లీట్ చేశారు. ఇక ఇంకొకటి ఏంటంటే ఈ వుడ్ వర్క్ డోర్స్ తోటి మనకి వార్డ్ బోర్డ్స్ లో నుంచి మనకి ఇక్కడ ఒక వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. ఈ బాత్రూమ్ వచ్చేసరికి చూస్తున్నారు కండి, ఇది మనకు ఇక్కడ ఒక బాత్రూమ్ అనేది ఇది ఇండియన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ లోపలికి వచ్చి చూస్తే గానీ ఇక్కడ మనకి దీంట్లో ఫిక్స్ చేసి మనకి బయట డోర్ అండ్ లోపల డోర్ ను కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇక చూసారు అండి ఈ హౌస్ మొత్తం ఎంత బ్యూటిఫుల్ గా మంచి ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారో. దీనికి సంబంధించి ఎక్కడ ఉంది ఏంటి ప్రైస్ పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పదండి.
చూసారు అండి, హౌస్ మొత్తం వెల్ ప్లానింగ్ తోటి మంచి క్వాలిటీ తోటి మనకి వుడ్ వర్క్ అయినా కానీ హౌస్ కన్స్ట్రక్షన్ అయినా కానీ చాలా అంటే చాలా మంచిగా డిజైన్ చేసి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. దీనికి వచ్చేసరికి మనకి మొత్తం ఎక్కడ చిన్న ఎయిర్ క్రాక్ అనేది కూడా లేదు, దగ్గరుండి మంచి క్వాలిటీ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఇక ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి తుర్కయాంజాల్ నుంచి మనకి outer ring road exit number ట్వెల్వ్కి వెళ్ళేటప్పుడు మనకి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి మన్నెగూడ వెళ్ళే ముందు బిఫోర్ రాగన్నగూడ నుంచి సబ్ స్టేషన్ రోడ్ అంటారు. ఈ సబ్ స్టేషన్ రోడ్లో నుంచి మనకి స్ట్రైట్గా ఒకటే రోడ్డు, ఈ ఆ sub station main road Z P రోడ్డుకే మనకి ఫేసింగ్ తోటి ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. మనకు ఆ సాగర్ రోడ్ నుంచి మనకి హౌస్ వరకు ఎగ్జాక్ట్ గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇక ఈ హౌస్ పక్కనే మనకు చూసుకున్నట్లయితే జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఆఫీస్ కూడా ఉంటుందన్నమాట. బిఫోర్ ఒక three hundred meters two hundred meters దూరంలోనే మనకి ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంది. అలాగే ఈ హౌస్ నుండి మనకి Bengaluru junction exit number twelve వచ్చేసరికి కేవలం మనకి టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందన్నమాట. ఈ హౌస్ నుండి టీసీఎస్ ఆదిబట్లకు వచ్చేసరికి కేవలం ఒక three and half to four kilometers distance లోనే ఉంటుంది. రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ ఆదిబట్ల, అలాగే మనకి వస్తు ఉన్నటువంటి ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైనా, మనకి ఫ్యాక్స్కాన్ కంపెనీ ఏదైనా, టాటా ఏరోస్పేస్ ఏదైనా, అలాగే మనకి ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్ ఏదైనా, ఇవన్నీ మనకి జస్ట్ కేవలం ఒక ఫైవ్ కిలోమీటర్ సరౌండింగ్స్ లోనే మనకి హౌస్కి అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. జస్ట్ ఒక టెన్ మినిట్స్ లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ హౌస్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి ఎగ్జాక్ట్ గా టెన్ కిలోమీటర్స్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ ఒక మనం ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ లో మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే మంచి లొకేషన్స్ లో మంచి ప్రైస్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి ఉన్నటువంటి ఈ హౌస్ ని ఓనర్ సేల్ చేస్తున్న దానికి ఒక రీజన్ వచ్చేసరికి ఈ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వచ్చేసరికి మనకి గేటెడ్ కమ్యూనిటీలోకి షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నారు అనమాట. వీళ్ళు అక్కడ మనకి బుకింగ్ చేసుకొని వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీలోకి షిఫ్ట్ అవ్వడం వల్ల వీళ్ళు దగ్గరుండి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ఈ వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ లో ఉన్నటువంటి జీ ప్లస్ టూ హౌస్ అని అనేది మనకి సేల్ చేయడం జరుగుతుంది. ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి ఒక వాటర్ ఫిల్టర్ ని కూడా సెట్ చేశారు ఒక షట్టర్ తోటి. అలాగే మనకి బ్యాక్ సైడ్ మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఒక చిన్న సూపర్ మార్కెట్ లాగా అనేది డిజైన్ చేశారు. అండి మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి ప్లేస్ లో మనకి వాటర్ ప్లాంట్ అయితే అవైలబుల్ ఉంది. దీని బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్ గా చూసుకున్నట్లయితే మొత్తం సూపర్ మార్కెట్ గా డిజైన్ చేశారు. మనకి ఇది sixty six feet B T Z P road అనమాట. మనకి ఇక ఇది వచ్చేసరికి మనకి పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే డబుల్ బెడ్రూమ్ అయితే మనం పూర్తిగా చూసేసాం కదా. అలాగే ఫస్ట్ మనకి సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి మనకి ఓన్లీ స్లాబ్ వేసి వదిలేశారు. మనకి కన్స్ట్రక్షన్ అయితే ఏమీ చేయలేదు, జస్ట్ మొత్తం ఓపెన్ స్పేస్ గానే ఉంటుంది అనమాట. మీరు ఎవరైనా కట్టుకొని రెంటల్ పర్పస్ యూజ్ చేసుకోవాలనుకున్నా కానీ మంచి రెంటల్ ఇన్కమ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట ఇక్కడ. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి ఓనర్స్ వచ్చేసరికి వన్ పాయింట్ ఎయిటీ సిఆర్, కోటి ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదనమాట. మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేసి నచ్చి చూసుకొని సరౌండింగ్స్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే తప్పకుండా సిట్టింగ్లో మాట్లాడుకునేటప్పుడు ప్రైస్ అనేది తగ్గించే అవకాశం అయితే ఉంది. ఇక ఈ హౌస్కి up to eighty to ninety percent bank loan facility కూడా వస్తుంది అనమాట. మీ ఎలిజిబిలిటీని బట్టి మంచి ప్రాపర్టీ లొకేషన్ మనకి ఈజీగా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మనకి లోన్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. ఇక యావరేజ్గా మనకి ఇది వచ్చేసరికి మనం కింద గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో దాంట్లో బ్యాక్ సైడ్ ఒక సింగిల్ బెడ్రూమ్, సూపర్ మార్కెట్, అలాగే వాటర్ ఫిల్టర్ తోటి ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి మంత్లీ రెంట్ వచ్చేసరికి మనకి up to thirty thousand rupees వరకు మనకి రెంట్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మనకి సెకండ్ ఫ్లోర్ కూడా కంప్లీట్ చేసుకుంటే అబోవ్ ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ వరకు రెంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. చూసారుగా అండి, మంచి rental income property, two and half years old house. ఎక్కడ ఓల్డ్ హౌస్ అన్న ఆప్షన్ అయితే లేదు. మొత్తం చూస్తున్నారుగా మంచిగా బ్రాండ్ న్యూ హౌస్ లాగానే ఉంది. వెల్ మెయింటైన్ కూడా చాలా అంటే చాలా మంచిగా మెయింటైన్ చేశారు హౌస్ని. వీళ్ళు మంచి టేస్ట్ తోటి ప్రతి ఒక్క వాల్ డిజైనింగ్ అయినా మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మంచి టేస్ట్ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. మీరు ఒకసారి చూస్తే మీకు క్లియర్గా క్లారిటీ వస్తుంది అనమాట. ఇక ఈ హౌస్ ధర విషయం, ఎగ్జాక్ట్ లొకేషన్ అన్ని వివరాలు తెలుసుకున్నారు కాండి. ఇక ఈ హౌస్ విజిట్ కావాలంటే వీడియోలో కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ అయితే పైన ఏదైతే ఉందో ఆ ఓనర్ నెంబర్కి వాట్సాప్లో కాల్ చేసినా, మెసేజ్ చేసినా, మీకు డైరెక్ట్ కాల్ చేసినా మీకు వాళ్ళైతే రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది అనమాట. మీరు హౌస్ విజిట్ చేస్తే డైరెక్ట్ వాళ్ళతోనే కూర్చొని మిగిలిన ఇతర వివరాలు కూడా క్లియర్గా మాట్లాడుకునే అవకాశం అయితే ఉంది. ఓకే, ఇక ఈ ఇలాంటి ప్రాపర్టీస్ రెగ్యులర్గా నేను ఎంతో కష్టపడి మీ ముందుకు తీసుకొచ్చేదానికి ఇది ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్న వాళ్ళైతే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి ఛాన్స్ ప్రాపర్టీస్ రెగ్యులర్గా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను, అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఇదే విధంగా మీది ఎవరిదైనా హౌస్ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా తక్కువ ధరకి రీజనబుల్ ప్రైస్లో ఇదే విధంగా మంచిగా హౌస్ని అనేది ప్రమోషన్ చేస్తుంటాము. దానికి సంబంధించిన కింద కనిపిస్తుంది కాబట్టి వీడియోలో ఇది వచ్చేసరికి ప్రమోషన్ మన ఛానల్ నెంబర్ అనమాట. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా వీడియో షూట్ చేసేసి మీ హౌస్ని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.